అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మకు మళ్ళీ పెళ్ళి. దివ్య, రామ్మ అన్నం తిందాం అంది గిరిజ. నాకు వద్దమ్మా, ఆకలి వేయటం లేదు. ఇందాక ఆకలిస్తుందన్నావు కదే, అప్పుడయ్యింది, ఇప్పుడు అవటం లేదు. నీకెందుకు నా ఆకలి గురించి, నా గురించి? నాకు అన్నం వద్దు అంతే. రేపు మార్నింగ్ నాకు ఢిల్లీ వెళ్ళటానికి ట్రైన్ బుక్ చేసుకున్నా అంది దివ్య. అదేంటే ఒక నాలుగు రోజులు ఉంటానన్నావు, ఎందుకు ముందే వెళ్తున్నావన్న గిరిజతో లీవ్ లేదు అంటూ బట్టలు సర్దుకుంటున్న దివ్యతో గిరిజ, ఏ బుజ్జులు, అమ్మ మీద కోపం వచ్చిందా, నువ్వు చెప్పింది వినలేదని అంటూ దివ్య భుజంపై చెయ్యి వేసిన గిరిజతో చెయ్యి తీస్తూ, అదేమి లేదు, నీ ఇష్టమమ్మా, నువ్వు చెప్పిందల్లా నేను విన్నాను. నేను చెప్పిన ఈ ఒక్క మాట వినమంటే వినవు. నేనిక్కడ ఉండి ఏం ప్రయోజనమంది దివ్య. దివ్య, దేనికైనా ఒక హద్దు ఉంటుంది. నువ్వు చెప్పేది వినటానికే బాగాలేదు. నీకు పెళ్లి చేయాలని నేను సంబంధాలు చూస్తుంటే నువ్వు నాకు పెళ్లి చేయటం ఏమిటి? విడ్డూరం కాకపోతే ఎవరన్నా వింటే నవ్విపోతారు. ఎవరి గురించో నాకు చెప్పకమ్మా. మా ఆఫీస్లో పనిచేసే సురేష్ గారు నిన్ను పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు నువ్వు ఎస్ చెప్పవు అంది దివ్య. దివ్య, నీకు పిచ్చెక్కిందా? ఈ వయసులో నాకు మళ్ళీ పెళ్ళేంటి? ఎవరన్నా వింటే మొహాన ఉమ్ముతారు. నో అమ్మా, నవ్వితే నవ్వని, నీ వయసెంత? Just forty five. ఈ నవ్వే వాళ్ళు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. దానికే నువ్వు నీ జీవితం అంతా అయిపోయిందని చేతులెత్తేస్తే ఎలా అమ్మా? నా జీవితం నేను చూసుకొని పెళ్లి చేసుకొని పోతే నిన్నెవరు చూస్తారు? ఎందుకే నువ్వు లేవా? తర్వాత నీకు పుట్టే బిడ్డలు ఉంటారు. దివ్య, నీకు ఇరవై మూడేళ్ళు వచ్చాయి. ఇప్పుడు నీకు సరైన టైం పెళ్లి చేసుకోవడానికి. కాదనకు, పిచ్చిగోల చేయకు. మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు ఉన్నారిద్దరు, ఎవరో ఒకరిని సెలెక్ట్ చెయ్యి. ఈ నెలలో కాకపోతే మళ్ళీ ఆరు నెలల వరకు ముహూర్తాలు లేవు, సరేనా? నా బంగారు తల్లివి కాదు, ఒక జన్మకు ఒకటే పెళ్ళి. మీ నాన్నగారి స్థానంలో మరొకరిని ఊహించుకోలేను. ఆ యాక్సిడెంట్తో ఆయన పోకుండా ఉంటే నా జీవితం బాగుండేది అంటూ, అసలు నేను పోతే ఇంకా బాగుండేది అంటూ కళ్ళ నీళ్లు తుడుచుకుంది. అమ్మ, నాన్న పోయి పదేళ్ళవుతుంది. నాన్న జాబ్ చేస్తూ నన్నెంత దాన్ని చేయటానికి నీవు ఎంత సఫర్ అయ్యావో నాకు మాత్రమే తెలుసు. ఒకవేళ నీ ప్రకారమే వద్దాము, నువ్వు పోయి నాన్న ఉంటే ఎప్పుడో మళ్ళీ పెళ్లి చేసుకునేవాడు. ఈ నవ్వే వాళ్లకు తెలియదు మనం ఎన్ని బాధలు పడ్డామో. ఎవరికైనా వాళ్ళ దాకా వస్తే గాని ఎదుటి వాళ్ళ బాధలు తెలియదు. ప్లీజ్ అమ్మా, ఒప్పుకో అంది దివ్య. ఎంతకీ గిరిజ ఒప్పుకోకపోయేసరికి దివ్య కోపంగా ఢిల్లీ వెళ్ళింది. వెళ్తూ, అమ్మ, మా ఆఫీస్లో పనిచేసే నా పై ఆఫీసర్ సురేష్ గారి అబ్బాయి దత్త ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ కోసం కౌన్సిలింగ్కు వస్తున్నాడు. ఒక టూ డేస్ మన ఇంట్లో ఉంటాడు, జాగ్రత్తగా చూడని చెప్పి కోపంగా వెళ్ళింది. అలాగే నువ్వు జాగ్రత్త, వేలకు తింటూ ఉండు, వెళ్ళగానే ఫోన్ చెయ్యి, బాయ్ చెప్పి తలుపేసుకుంది గిరిజ.
దత్త వచ్చాడు. చాలా కలివిడిగా మాట్లాడుతున్నాడు కొత్త లేకుండా. గిరిజ ఆఫీస్కి వెళ్తూ, దత్త టిఫిన్ భోజనం అన్నీ రెడీగా ఉన్నాయి, టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో. అలాగే ఆంటీ, మీరు వెళ్ళండి, నేను టిఫిన్ తినేసి బయటకు వెళ్ళొస్తా, కీస్ ఇవేగా అంటూ చూపించి తలుపేసుకున్నాడు. దివ్యకు కాల్ చేసింది గిరిజ దత్త వచ్చాడని, కొత్త లేకుండా చక్కగా మాట్లాడుతున్నాడని. ఓకే అమ్మా, దత్తను బాగా చూడు, సురేష్ గారు మా బాస్కు నా మీద మంచిగా చెప్తే నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పింది దివ్య. రేపు లీవ్ పెట్టి దత్తతో పాటు నేను ఆ ఇంజనీరింగ్ కాలేజ్ కౌన్సిలింగ్కి వెళ్తాను అంది గిరిజ. ఓకే అలాగే చూసుకోమ్మా అంటూ ఫోన్ పెట్టేసింది దివ్య. ఆ ఈవినింగ్ దత్తకు బిర్యానీ, పానీపూరి అన్నీ చేసి పెట్టింది గిరిజ. అన్నీ తిని చాలా బాగున్నాయి ఆంటీ, మా మమ్మీ కూడా ఇలానే చేసి పెట్టేది అంటున్నప్పుడు దత్త గొంతు గీరబోయింది. అవునా, మరి అన్నీ పారేయకుండా తింటే పైనున్న మీ అమ్మగారు ఆనందిస్తారు అంది గిరిజ. ఆ మాటకు వెంటనే ప్లేట్లో ఉన్నవన్నీ తినేశాడు దత్త. గుడ్ నైట్, రేపు త్వరగా లేవాలంటూ తన రూంలోకి వెళ్ళింది గిరిజ. డాడీ, ఆంటీ చాలా చక్కగా అమ్మలాగే నన్ను చూసుకుంటున్నారు. రేపు కౌన్సిలింగ్ అవ్వగానే ఎల్లుండి మార్నింగ్ బయలుదేరుతానని చెప్పాడు దత్త సురేష్తో. అవునా, జాగ్రత్తరా, కొంచెం ఆవిడకు హెల్ప్ చెయ్యి. తిన్న ప్లేటు సింకులో వేస్తూ దుప్పటి మడతేసి పెడుతూ స్విచ్లు తీస్తూ ఉండని చెప్పాడు సురేష్. అలాగే డాడీ అన్నాడు దత్త. మరుసటి రోజు గిరిజ, దత్త ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళారు. అంతా అయ్యి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయ్యింది. నైట్ డిన్నర్కు ఇద్దరు హోటల్కి వెళ్ళి భోజనం చేశారు. దానికి దత్తనే వద్దన్న వినకుండా బిల్ పే చేశాడు. మరుసటి రోజు దత్త వెళ్ళాడు. ఈ రెండు రోజులు ఎంతో కలివిడిగా మాట్లాడిన దత్త వెళ్ళగానే బోరుగా అనిపించింది గిరిజకు. అదే మాట ఫోన్లో చెప్పింది దివ్యకు. చాలా మంచి పిల్లాడు, ఈ కాలం కుర్రకారుగా లేడు అంది. అమ్మ, మా సురేష్ సార్ గారు కూడా నిన్ను పొగిడాడు. మా దత్తను వాళ్ళ అమ్మలాగా చూసుకున్నందుకు నీకు thanks చెప్పమన్నారు. మా సురేష్ సార్కు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యింది. దత్తాకు అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ వచ్చిందని ఆయన హైదరాబాద్ వస్తున్నారు. కాలేజ్కి దగ్గరలో ఇల్లు చూస్తున్నారు సారు. ఒక నెలలో వచ్చేస్తారు. వచ్చేలోగా నా ట్రాన్స్ఫర్ సంగతి కూడా చూస్తానన్నారు అంది దివ్య. ఈ నెలలోగా నీ ట్రాన్స్ఫర్ సంగతి ఆయనకు గుర్తు చేస్తూ ఉండు అంది గిరిజ. దత్తా ఒకరోజు కాల్ చేశాడు. ఆంటీ ఎలా ఉన్నారని. Thanks Datta, మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని కాల్ చేశావు. వేలకు తిండి తిని నిద్రపోతున్నావా అని అడిగింది గిరిజ. భలే వారే ఆంటీ, ఎలా మర్చిపోతాను, దగ్గరుండి కొసరి కొసరి తినిపించిన మిమ్మల్ని అన్నాడు. అదేమీ లేదులే, కానీ మీ డాడీకి చెప్పి దివ్యకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు బంగారు అంది గిరిజ. షూర్ ఆంటీ, తప్పక చేస్తాను. దివ్యకు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటుంది. మేము హైదరాబాద్ వచ్చిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను, బాయ్ ఆంటీ అని ఫోన్ పెట్టేశాడు. దత్త మంచి పిల్లాడు. ఈ దివ్య కూడా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయితే నాకు దిగులుండదనుకుంది మనసులో గిరిజ. ఒక నెలలో దివ్యకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యింది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంది గిరిజ.
దత్త వాళ్ళు కూడా హైదరాబాద్ వచ్చారు. ఇల్లు తీసుకొని ఉంటున్నారు. దత్త కాలేజ్కి వెళ్తున్నాడు. ఒక ఆదివారం సురేష్ దివ్య వాళ్ళని ఇంటికి భోజనానికి పిలిచాడు. దివ్య గిరిజ వెళ్ళారు. ఇద్దరు మగవాళ్ళున్న ఇల్లులాగా లేదు, ఎంతో నీట్గా ఉంది. దత్త గిరిజను చూసి ఆంటీ బాగున్నారా అని దగ్గరకు వచ్చాడు. ఆంటీని చూడగానే నన్ను మర్చిపోయావా దత్త అని దివ్య అనటంతో అదేమీ లేదక్కా అంటూ దివ్య దగ్గరకు వచ్చి సోఫాలో కూర్చున్నాడు. లోపల నుండి సురేష్ వచ్చి thanks Girija గారు, మా అబ్బాయిని అంత బాగా చూసుకున్నందుకు. అదేమీ లేదు, చాలా బాగా కొత్త పాత లేకుండా కలిసిపోతాడు మీ దత్త. నేనే thanks చెప్పాలి మీకు, మా అమ్మాయికి ఆఫీస్లో ఎంతో హెల్ప్ చేసినందుకు అంది గిరిజ. ఇప్పటికే లేట్ అయింది రండి లంచ్ చేద్దామంటూ డైనింగ్ టేబుల్ వైపు దారి తీశాడు సురేష్. అమ్మా నువ్వు కూడా ఇన్ని వంటలు చేసుండవు, సార్ ఎన్ని చేశారో అంది. నిజమేనే, ఎందుకండి ఇవన్నీ చేశారు, మీరు కూర్చోండి నేను వడ్డిస్తానంటూ గిరిజ అందరి ప్లేట్లలో వడ్డించింది. వచ్చే ఆదివారం మా ఇంటికి లంచ్కి రండి సార్ అంది దివ్య సురేష్తో. అవును తప్పక రండి, దత్త సురేష్ను ఇన్వైట్ చేసింది గిరిజ. అలా అప్పుడప్పుడు కలుస్తున్నారు గిరిజ సురేష్ ఫ్యామిలీస్. ఇప్పుడు దివ్యకు వివాహ ప్రయత్నాలు ముమ్మరం చేసింది గిరిజ. మళ్ళీ దివ్య మొండికేసింది. నువ్వు సురేష్ సార్ మ్యారేజ్ చేసుకొని నాకు పెళ్లి చేస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేదా సూసైడ్ చేసుకుంటానని గొడవ చేసింది దివ్య. సరే నీకోసం ఒప్పుకుంటాను, కానీ దత్త నన్ను వాళ్ళమ్మ స్థానంలో ఒప్పుకుంటాడో లేదో, ఎందుకొచ్చిన ఈ తిప్పలు, నన్ను వదిలేయవే అని వేడుకుంది గిరిజ దివ్యను. నీకెందుకు అవన్నీ, నా మీద వదిలిపెట్టు అంది దివ్య. మరుసటి రోజు దత్తకు కాల్ చేసి మాట్లాడింది దివ్య. దత్త, నీకు మా అమ్మను మీ నాన్నని చేసుకోవటం ఇష్టమే కదా అడిగింది దివ్య. ఆ ఇష్టమే అక్క అన్నాడు ఆనందంగా. నేను మా అమ్మను ఒప్పించా, మీ డాడీతో నువ్వు మాట్లాడు అంది దివ్య. ఓకే అక్క, నేను చూసుకుంటా ఆ విషయం, నాకు వదిలేయ్ అన్నాడు దత్త. దత్త సురేష్తో, డాడీ నాకు అమ్మ కావాలన్నాడు. ఒరేయ్ ఇదేమి సినిమా కాదు, సినిమాలో లాగా మా నాన్నకు పెళ్ళి, మా చెల్లికి మళ్ళీ పెళ్ళి, ఇలాంటివి చూసి నాకు పెళ్లి చేయాలని చూడొద్దు, ఇది జీవితం, వస్తువు అంతకన్నా కాదు, నువ్వు అమ్మ కావాలనగానే షాప్కి వెళ్ళి తెచ్చుకోవటానికి అన్నాడు సురేష్. నువ్వు ఒప్పుకుంటే నేను ఒకింటి నుండి అమ్మని తెచ్చుకుంటానన్నాడు. ఆహా, అంత పెద్దవాడివయ్యావురా నువ్వు, ముందు నువ్వు నీ చదువు మీద దృష్టి పెట్టబోయ్ అన్నాడు సురేష్ కోపంగా. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటేనే నేను చదువుకునేది, లేదంటే లేదని ఆ రోజు కాలేజీకి వెళ్లకుండా ఇంట్లోనే రూమ్లో తలుపేసుకొని ఉన్నాడు దత్త. ఇక్కడ రెండు రోజుల నుండి అన్నం తినకుండా దత్త, అక్కడ దివ్య. ఎలాగోలా ముందు సురేష్ గిరిజ మాట్లాడుకోవడానికి ఒప్పించారు. గిరిజ సురేష్ కలిసి మాట్లాడుకున్నారు. గిరిజ తన జాబ్ మాననని, తన జీతం తనుండే ఇల్లు దివ్యకు చెందాలని, మీ జీతం గురించి నేను అడగను, కేవలం ఇది మన పిల్లల కోసమే మరియు తోడుగా ఉండటానికి మాత్రమేనని ఇద్దరు ఒప్పుకొని పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు పెళ్లికి పెద్దలు మన దివ్య మరియు దత్తాలు.
పెళ్లి సింపుల్గా గుళ్ళో చేసుకున్నారు గిరిజ సురేష్లు. అమ్మ, ఇప్పుడు నీ పెళ్లిలో నీ పక్కన నేనున్నాగా అని దివ్య ఆనందపడింది. అక్క, నేను కూడా ఉన్నా, మనిద్దరం మన అమ్మా నాన్న పెళ్లిలో ఉండటం నిజంగా గ్రేట్ కాదు అన్నాడు దత్త. అవును తమ్ముడు, మనం అందరితో మా అమ్మ నాన్నల వాళ్ళ పెళ్ళికి మమ్మల్ని పిలిచారని చెప్పుకోవచ్చు నవ్వుతూ అంది దివ్య. అందరూ కలిసి ఇప్పుడు ఒకే ఇంట్లో ఉంటున్నారు. నలుగురున్న పెళ్లి ఫోటోని హాల్లో తగిలించారు పిల్లలు. తర్వాత దివ్య పెళ్లి గిరిజ సురేష్లు కలిసి చేశారు. దివ్యకు చాలా ఆనందంగా ఉంది. తను వెళ్ళిపోయిన అమ్మ ఒంటరిది కాదని, కూతురు దొరికినందుకు సురేష్, కొడుకు దొరికినందుకు గిరిజ ఆనందపడ్డారు. దత్త దివ్యను సొంత అక్కలాగా చూసుకుంటే దివ్య దత్తను సొంత తమ్ముడులాగా చూసుకుంది. దత్తను ఎంతో ప్రేమగా చూస్తున్నందుకు గిరిజను ప్రేమగా చూసుకుంటున్నాడు సురేష్. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.